ఏ తీరుగా నన్ను దయచూసెదవో ఇనవం సోత్తమరామ పాడాలనుంది. ఎందుకంటే ఏదో రాసాం సమీక్ష అన్న వెంటనే ఆ రోజు నుండి ఈ రోజు వరకు పుస్తకాలు చదవకపోయినా అంటున్నారు కదా, చదివి ఏదో రాసుకున్నాం. వచ్చిన తర్వాత రాంబాబు గారు చెప్పారు, జేకే రెడ్డి గారు చెప్పారు, ప్రక్రియల గురించి విస్తాలి గారు చెప్పారు, నిర్మల గారు చెప్పారు. అప్పుడు నేను సమీక్ష చేయను, నేను ఇప్పుడు సమీక్ష చేయను అని ఒక మాట చెప్తే సభికుల హృదయాలలో ఎలా ఉంటుంది? ఒక 30 క్షణాలు మీరు నేను సమీక్ష చేయను అన్న బాణిలో మీరు ఆలోచించండి. మీ ఆలోచనలో ఏమొస్తుంది అన్నది పదిలంగా పెట్టుకోండి. ఇదే నా సమీక్షలో మొదటి విషయం. ఎందుకంటున్నానంటే సాహితీ ప్రక్రియలలో శతకం చాలా విశేషమైనటువంటి ఒక ప్రక్రియ. పండిత పామరుల ఇద్దరినీ కూడా అది చేరగలదు. ముఖ్యంగా పామరులను అది చేరుతుంది. దాంట్లో మకుటం అన్నది మకుటమే, ఇంకా కిరీటమే అది. మనం మకుటం అంటే ఇంకా దానికి వేరే అర్థాలు ఏమి లేదు. కిరీటము రారాజు. ఆ మకుటం ఒక్కటి చాలు ఆ పద్యానికి ఎంత ఊపు ఉంది, ఎంత ఊపిరి ఉన్నది అని చెప్పడానికి. ఇక్కడ మన రచయిత చెప్పినటువంటి మకుటాన్ని మన జేకే రెడ్డి గారు పాటలో విన్నాం. సార్, ముఖ్యంగా శ్రవ్య కళలు దృశ్య కళలు అని ఉంటుంది కదా. శ్రవ్యం మనం వింటే మనకు చాలా బాగా గుర్తుంటుంది, కానీ దృశ్యము మరింతగా మనకు అది నిలిచిపోతుంది అంటారు. కానీ దృశ్య కళ కంటే మీ శ్రవ్య కళ ఇక్కడ చాలా ఘాటుగా ధీటుగా మనసులో నిలిచిపోయే విధంగా నాటకీయ శైలితో మీరు ఆలపించినటువంటి ఆ ధోరణి చాలా విశేషంగా మమ్మల్ని దృశ్య కళను చూసినట్టు విధంగా ఉంది. ఇక రాంబాబు గారు అయితే మనస్తత్వ శాస్త్ర నిపుణుల, శారీరక అంటే వైద్య నిపుణుల అనే విధంగా చాలా బాగా చెప్పారు. పుస్తకం రాయడం గొప్ప కాదు, దాన్ని ఈనాటి ప్రజలకు ఎలా చేరాలి అన్నది, అలా ఆయన తిరిగారు తపించారు అన్నది గంగాధర్ ప్రసాద్ గారికి ఒక చిన్న హింట్ ఇస్తున్నారు ఆయన. ఏమంటే దీన్ని అమ్ముకోవడం ముఖ్యం కాదయ్యా, మన పాఠకులకు చేరవేయడం ముఖ్యం. అంటే నాకు 1.5 లక్ష జీతం ఉన్నా ఒక 20 రూపాయలకి 8 రూపాయలకి నేను ఎందుకు అమ్ముతున్నాను అంటే ఎవరు ఇష్టపడి ఊరికే ఇవ్వచ్చు. ఊరికే ఇస్తే తీసుకెళ్ళి మనం ఏం చేస్తాం, 10తో పాటు 11వ పుస్తకంగా ఇంట్లో సర్దుకొని నా దగ్గర దాదాపు 6000 పుస్తకాలు ఉన్నాయా అని చెప్తాం. కానీ 6000 పుస్తకాలలో ఏ ఒక్క పుస్తకమైనా ఒక అలా తీసి చూసామా అన్నది మనం సమీక్షించుకోవాలి.
అలా పుస్తకాలను ఈనాడు చేరవేయాలి అంటే డిజిటల్ ప్లాట్ఫామ్ని ఉపయోగించాలి అని చక్కని సందేశాన్ని మీరు అందించారు. శతకాలలో నేను ఇదివరకు చెప్పినట్లు నేను ఒక పద్యం చెప్తే మీరు అది ఏం శతకం అని చెప్పేస్తారు. కారణం ఏమి? కూరిమి గల దినములలో నేరములెన్నడు కలుగనేరవు, మరి ఆ కూరిమి విరసం పైన నేరములే తోచుచుండు నిగ్గము సుమతి. సుమతి వచ్చేసారు. సుమతి అలా మకుటంగా నిలిచిన కవి పేరుతో కాదు, ఆ శతకం పేరుతో మనకు మకుటంగా నిలిచింది. ఇక్కడ మకుటము ఆ కనకదుర్గమ్మ, అమ్మలగమ్మ మా జనని నిర్వహ అధ్యక్షురాలు నిర్మలా పల్లివేరు గారు చెప్పినట్లు మనకు అపరాజిత స్తోత్రం అని ఉంది. ఆ అపరాజిత స్తోత్రంలోనే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్మై నమస్తస్మై అని చెప్పినట్టు వారు నాన్నగారు ఒక మంచి స్థాయిలో ఉన్నారు. జీవితం బాగా ఆయన మృదుశీలి, మితభాషి. ఎలా నాలా మాట్లాడేవారైనా ఏదైనా తగాదాలు వస్తుంది అనుకోవచ్చు. మన్నవ గంగాధర ప్రసాద్ గారు మితభాషి, మృదుశీలి. కానీ ఎప్పుడు కూడా ఈ యొక్క జాతక చక్రం అన్నది మనల్ని అలా వణికిస్తుంది. చాలా ఇబ్బందులకు గురి అయి ఆయన అప్పుడు కొన్ని పద్యాలు రాసి మళ్ళా కొద్దిగా సెట్ అయిన తర్వాత మనం ఏం చేస్తుంటామంటే గుడికి వెళ్ళండి అంటారు. ఎవరైనా ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అంటారు. ఈ రెండు విషయాలను కలిపి చెప్తాను. డాక్టర్ గారు ఇస్తారు ఒక 5 రోజులకి తీసుకోవాలి అని. కాకపోతే మనం ఏం చేస్తాము, 2 రోజులు తీసుకుని కొంచెం బాగా అయితే వదిలేస్తారు. 5 రోజులు అది ఆ డోసేజ్ అంటారు. 5 రోజులు తీసుకోవాలి, వదిలేస్తారు. అలా ఆలయానికి వెళ్ళండో లేకపోతే మీరు దేవుణ్ణి స్మరణ చేయండి. వేదం ఏం చెప్తుంది, తర్వాత వేదం అర్థం కాలేదని ఉపనిషత్తు, ఉపనిషత్తులు మనకు పురాణాలు, పురాణాల తర్వాత ఉపనిషత్తులు, ఉపనిషత్తుల తర్వాత వచ్చినటువంటిది దర్శనాలు. ఈ దర్శనాలలో మనం ఏ మోక్షము ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని యందు నిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం ఎవరు, అనాది మధ్యలేడెవ్వడు, సర్వమున్ తానైన వాడెవ్వడు, వాని ఆత్మభవనీశ్వరుని శరణంబు వేడి తినని ఎప్పుడు వేడుకుంటాడంటే చాలా ఇబ్బందులు పడి, పొగరుగా ఉండి చాలా ఇబ్బందులు పడి ఇంకెవ్వరూ లేదు అన్న పరిస్థితుల్లో శరణాగతికి వస్తారు. కానీ ఇదే విష్ణువునందు ఉల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరగ్రణి, నిశ చీకటిలో చరించేటటువంటి ఈ రాక్షసులకు అగ్రణి అయినటువంటి ఓ హిరణ్యకశిప విష్ణువునందు ఉల్లము చేర్చి ఆ భగవంతుడి యొక్క అందరు మనస్సు ఉంచి మనం తారడవిలో నన్ను పెట్టినా కూడా అది నాకు సంతోషంగా ఉంటుంది అంటాడు ప్రహ్లాదుడు. ఆనాడు ప్రహ్లాదుడు చెప్పినటువంటి నవవిధ భక్తి మార్గాలే నేటికి కూడా చాలా విశేషమైన భక్తి మార్గాలుగా శ్రవణం, కీర్తనం, పాదసేవనం, అర్చనం అని మనం చెప్తున్నాం కదా ప్రహ్లాదుని భక్తి. కానీ ప్రహ్లాదుని భక్తి తత్వానికి గజేంద్రుని భక్తి తత్వానికి ఇద్దరూ శరణాగతి దీక్ష.
అతడు శరణు ఎప్పుడు అంటే ఇక్కట్లు అనుభవించినప్పుడు తను బయటపడాలి అని శరణు వేడారు. అతనిలో ఉన్నది తన జీవితంలో తను బయటికి రావాలి అని. కానీ ప్రహ్లాదుల్లో ఉన్న భక్తి తత్వములో ఏ విధమైనటువంటి కోరిక, నేను రాజ్యాన్ని అసలు ఆయన రాజ్యాన్ని ఆయన ఏం చెప్తాడు, నా మాట వినడు, అసలు లక్షించడు, తండ్రి ఇంత పెద్ద పదవిలో ఉన్నాడని ఎవరితోనూ గొప్పలు చెప్పుకోడు, తినడు, తాగడు, అనుభవించడు అని తండ్రి చెప్తున్నాడు. అప్పుడు ఏ విధమైన సుఖాలను ఆశించకుండా ఆ పరతత్వమైనటువంటి ఆ పరమాత్ముని చేరాలన్నటువంటి శరణాగతి దీక్ష అన్నటువంటి భక్తి తత్వము అందులో ఉంటుంది. ఇవి రెండు కూడా ఆధ్యాత్మిక విషయంలో చాలా ముఖ్యమైన విషయాలు. ఈ రెండు కోణాలను నేను వారి రచనలో చూశాను. రెండు కోణాలను చూశాను. ఎలాంటిది, ఆయన ఇతరుల కొరకు నిస్వార్థంగా రచన చేసిన పద్యాలు అందులో ఉంది. తాను బాధపడినప్పుడు చలించి ఆవేదనతో ఈ ఇంకొక జన్మం వద్దు అంటూ రచన చేసిన పద్యాలు అందులో ఉంది. అందుకే ఆధ్యాత్మిక రూపంగా చాలా మనస్సు పరిపక్వత స్థాయికి చేరితే కానీ ఈ రచన చేయలేరు. బాధలో ఉన్నప్పుడు ఎవరైనా చెప్తారు. ఇప్పుడు నేను చాలా నిజంగా చాలా ఇబ్బంది పడ్డాను. చాలామంది చెప్పారు, నేను ఎప్పుడు జాతకం చూడలేదు 55 ఏళ్ళ జీవితయానంలో, కానీ ఇప్పుడు జాతకం చూశాను. జాతకం చూసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తే ఇంకా భయం వేసింది. తర్వాత నేను వెళ్ళినటువంటిది తిరుపతికి వెళ్ళి మన బేడి ఆంజనేయ స్వామి వెనకాల రామకృష్ణ మఠ్ ఉంది. అక్కడ ఉపనిషత్తులు అన్నీ విక్రయిస్తూ ఉన్నారు. ఆ మఠంలో తెలుగు పుస్తకాలు చాలా బాగున్నాయి, అవి తీసుకున్నాను. మనస్సు మనకు ఆవేదనలో ఉన్నప్పుడు ఆ తల్లి అలా చేయి ఇస్తుంది, మనం ఆ చేయి పట్టుకోవాలి. మనం అప్పుడు కూడా ఎవరో మన చాగంటి గారి ప్రవచనంలో చెప్పినట్లు కంచి కామాక్షి దేవి తమలపాకును ఇవ్వడానికి ఆమెను ప్రార్థిస్తూ ఉన్నటువంటి భక్తునికి ఇస్తే అమ్మవారి యొక్క ఉమ్ము అదే తీసుకోను అని అంటే పక్కన వాడు అలా తీసుకుంటాడు. అంటే దేనికైనా ఒక భాగ్యం కావాలి. మనం ఆ ఇక్కట్లలో నుండి బయటపడాలి అంటే ఒక ఆధ్యాత్మిక చింతన అన్నది మన సనాతన ధర్మంలో, మన భారతీయ హైందవ విలువల్లో చాలా ముఖ్యమైనటువంటి అది ఒక శక్తి. అది ఆ శక్తి మనం అనుకుంటే కాదు. నేను బాధపడ్డాను, కష్టపడ్డాను, కానీ కలం తీసి ఒక్క పదం కూడా రాయలేను. రాయగలిగిన శక్తి ఇచ్చాడు భగవంతుడు. దాన్ని ఆయన ఉపయోగించుకున్నారు. రచించగలిగినటువంటి ధోరణి ఇచ్చారు, పదాలను ఇచ్చారు. అది గంగాధర ప్రసాద్ గారు తన అక్షర రూపంలో మనకు అందించారు. అయ్యా ఈరోజు భోజనాలు ఉంది బాగుంది అంటే తింటే కదా తెలుస్తుంది అది బాగుందా లేదా అని. నేను అనుభవించి స్పందించి మీతో చెప్పడం కాదు. మహా అయితే 47 పుటల పుస్తకము, ఇంకా మహా అయితే 3 గంటల వ్యవధిలో పూర్తి చేయొచ్చు. లేదు మేము కొద్దిగా ఫాస్ట్, మీకంటే మేము చాలా షార్ప్ అండి అంటే ఒక అర్ధ గంట చాలా పుస్తకాన్ని అలా తిరిగేయచ్చు. అంత పుస్తకము అమృత సాగర మదనం తరువాత దేవతలకు దక్కినటువంటి అమృత బిందువుల్లాంటిది. మనం ఆ పుస్తకంలో ఉన్నటువంటి ఆ భక్తి తత్వాన్ని, అమ్మవారిని ఆయన ఎలా పూజిస్తున్నారు, ఆయన ఆవేదనకే పూజించారు. ఇప్పుడు నేను మొదట మీకు చెప్పినటువంటి విషయానికి వస్తాను. నేను సమీక్ష చేయను అన్నటువంటి విషయాన్ని మీరు ఒక 30 క్షణాలు ఆలోచించండి. నన్ను పిలిచినటువంటి వారు జనని సాంఘిక సాంస్కృతిక సమితి చెన్నై గారు పిలిచారు. ఆయన ఏమనుకుంటారు, దీన్నే జానపద కథల్లో లక్ష్మణదేవ నవ్వు అని ఉంది. లక్ష్మణుడు శ్రీరాముని పట్టాభిషేకం సమయంలో నవ్వుతాడట. నవ్వితే సభికులందరూ కూడా, అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా, అంటే వారేదో తప్పు చేశారు అందుకనే లక్ష్మణ్ నవ్వుతున్నారు, వీరేదో తప్పు చేశారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు విధంగా. అది చాలా కొంచెం పెద్దది లేండి. అలా వాళ్ళు పొరపాటు పడతారు. చివరికి మా ధార్మిక రాముడు, ధర్మబద్ధుడైనటువంటి రాముడు, కోపమే రాదు, ఆయన కోపం వస్తుంది. ఎవరికి ఎప్పుడు కోపం వస్తుంది అంటే, ఇందులో జానపదులు తమతో పాటు రాముణ్ణి సీతనంతా కూడా కలుపుకుంటారు కాబట్టి రాముడికి అలక, సీతమ్మ వారు ఆలస్యంగా వెళ్తే అలక, రాముడికి కోపం అని చెప్పి ఆయన తన లక్ష్మణుడి పైగా శిక్షించడానికి, లక్ష్మణుడిని శిక్షించడానికి పూనుకుంటాడు. అప్పుడు లక్ష్మణుడిని అడుగుతారు, ఎందుకు నవ్వావు అంటే, వనవాసానికి వెళ్ళేటప్పుడు నిద్రాదేవి వస్తే ఇప్పుడు రావద్దు, తరువాత రా అంటే పట్టాభిషేక సమయంలో ఆవిడ వచ్చిందట. చెప్పిన మాట ఎంత చక్కగా వెంటనే వచ్చేసిందని ఆయన నవ్వుతారు. ఎందుకు ఇప్పుడు ఈ ప్రస్తావన అంటే, మనం ఆ పద్యం చదివేటప్పుడు వారి వారికి ఒక్కొక్క ఇబ్బందులు కలుగుతూ ఉంటుంది.
ఇబ్బంది లేని మనిషి అనేవాడు ఉండడు. నేను తినడానికి నాకు డబ్బులు కావాలి, కానీ డబ్బులు తినలేం కదా. నేను డబ్బులు తింటామా? మనం తినడానికి ఏం కావాలి? ఒక కొంత జీతం కావాలి. కానీ అది మనమేదో సంపాదించి కష్టపడి ఏదో పైకి వస్తున్నామంటే దాన్ని ఆపే ప్రపంచంలో ఎంతమంది ఉంటారు, ఆయనని ఎంతమంది ఇబ్బంది పెట్టారు అన్న విషయము నా మనస్సు అలా ఉన్న కారణం చేతనో ఏమో తెలియదు. కానీ ఈ పుస్తకము ఆయన సమీక్షను నన్ను పిలవడానికి కాదు, నా కోసమే రాసినట్టు నాకు అనిపించింది. అయ్యా, అలా ప్రతి ఒక్కరు పాఠకులు ఏదో ఒక ఇబ్బందికి, ఏదో ఒక మనస్సులో ఏదో ఒక కోరిక అయి ఉండొచ్చు. మన కోరిక జరగకపోతే అది ఇబ్బందిగా మారుతుంది. ఏదో ఒక కోరిక ఇబ్బంది కలిగినప్పుడు ఎలా ఆవేదన చెందుతారో అలా 2008-9లో ప్రారంభించినటువంటి ఈ పుస్తకము తర్వాత ఆయన పరిస్థితులు అలా పెట్టేశారు. మళ్ళా 23 ప్రాంతంలో, 24 ప్రాంతంలో తిరిగి ఆయన మనస్సు చలించినప్పుడు దుర్గమ్మ దేవికి కోపం వచ్చింది. ఏంటి ఇలా నన్ను తీసుకొచ్చి అర్ధాంతరంగా నిలిపేశావు, రా చూసుకుందామనింది ఆవిడ. ఆ తల్లి కోపం వచ్చి, తల్లి అంతే, ఒక్కసారి నేను నీతో మాట్లాడనంటుంది. తల్లి ఎలా అంటే ఈ తల్లులకందరికీ తెలుసు, పెళ్ళైన తర్వాత అమ్మింటికి వెళ్ళాలి వెళ్ళాలి వెళ్తాం వెళ్తాం అంటారు, ఎవ్వరు ఆపే వాళ్ళు ఉండరు. కానీ వెళ్ళం. వెళ్తే కుదురుగా అక్కడ ఉంటామా అంటే లేదు. మా ఆయన వస్తాడు, మా అమ్మాయి వస్తుంది, మా ఇంట్లో ఇంకా ఈ పని ఉందా ఆ పని ఉంది, ఏ పని ఆగిపోదు. కానీ మా మనస్సు నిలబడదు. మన పిల్లలు అని తల్లి ఆరాటము తన తల్లి దగ్గర ఉన్నా కూడా తన వారసత్వం కొరకు తపిస్తుంది. అలా ఆ తల్లి ఈ తనయుడి కోసం తపించి కలం తీ, పూర్తి చెయ్యి అని కొద్దిగా ఇబ్బంది పెట్టి రాసి పూర్తి చేయించారండి. అందుకనే ఆయన పూర్తి చేశారు. అలా అనుకుంటాను నేను. ఎందుకంటే సమీక్ష చేయనన్నప్పుడు మీలో ఎలా ఒక్కొక్క చూడు, ఈ అమ్మాయిని సమీక్షకు పిలిస్తే చేయనంది, అయ్యో పాపం జనని గారు ఎంత కష్టపడ్డారు, వీళ్ళు ఎలా చేశారు అని ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన భావన కలుగుతుంది. ఆయన చేయనని నేను చెప్తే ప్రసాద్ గారికి ఏం జరుగుతుందంటే, ఎంత ఇబ్బంది పడి పుస్తక రచన చేశాను, ఆవిష్కరణ చేశాను, పని అంతా పూర్తి చేశాను, కాకపోతే ఇక్కడ చివర ఒక ఇబ్బంది కలుగుతుంది అనే ఆలోచన ఆయనకు తట్టుతుంది. అలా తట్టినప్పుడు వద్దు, ఈ జన్మ వద్దు అనిపిస్తుంది ఆయనకి. అలాంటి పద్యాలు పాదాలు కూడా ఈ పద్యం ఈ రచనలో ఉంది. ఆయనకి ఎప్పుడెప్పుడు నిరాశ కలుగుతుందో సాఫీగా సాగడానికి అది జీవితం కాదు, వేరేమన్నా చెప్పాలి. జీవితం కంటే కొంచెం అలాగే సాగుతుంది అంటారు మహానుభావులు. అలా సాగుతూ ఉన్నప్పుడు మెలికలు తిరుగుతూ ఉంది. మెలికలు తిరిగినప్పుడు, ఇబ్బందులు పడినప్పుడు ఆయన రచనలో కొంచెం కొంచెం కాదు చాలా ఎక్కువ ఆవేదన నాకు కనబడింది. ఈ ఆవేదన కూడా తీర్చే వాళ్ళు ఎవరు? నాతో చెప్తే నేను తీరుస్తానా? మనం నిమిత్త మాత్రులం. ఆ పరమాత్ముడు ఒక్కడే ఆవేదనను తీర్చగలడు. ఆ జగజ్జనని, ఆ రక్ష కల్పించేటటువంటి వారు. ఇక్కడ రక్ష అన్నప్పుడు ఒక మాట గుర్తొస్తుంది, రక్షకులే భక్షకులైతే ఏం చేస్తాం? మనతో ఉన్నవారే మనల్ని భక్షించాలి అనుకున్నప్పుడు ఏం చేస్తాం? అప్పుడు ఆ తల్లి మనకు, సార్ నాది కాదు, నేను పుస్తకంతో చెప్తున్నా, నీదు రూపము మదిలోన నిలిపినాను, నీదు గానము పాడక నిలువలేను, నీదు దయ కావలను నాకు నేడు రేపు. అంటే ఈరోజు ఇచ్చే అమ్మవారు రేపు మర్చిపోతారా అంటే కాదు, ఎన్నటికీ నీదు దయ కావలను కరుణ చూపవే మాయమ్మ కనకదుర్గా. నేను కొన్ని పద్యాలు రాస్తాను, కానీ ఆ పద్యాలంతా కూడా వారు పాడారు. అంత సాహసం నేను చెయ్యను కాబట్టి ఒక్క 108లో మీకు ఏ పద్యం నచ్చుతుంది, వారికి నచ్చుతుంది. ఆయన అమ్మవారి రూపాలు చండిక, శాంభవి అలాంటి పర్యాయ పదాలు వాడారు. ఇందులో మనకి ఇబ్బంది కలిగినటువంటి పదాలు ఏమైనా ఉంటే కిందనే అర్థం ఇచ్చేశారు. 1 2 3 4 అని వేసి కింద అర్థాలు ఇచ్చారు కాబట్టి అంత ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఆంగ్ల పదాలను ఒక 3 వాడారు. దాంట్లో ఒక పదం యొక్క అర్థం నాకు తెలియదని నేను ఫోన్ చేసి ఏం సార్ ఇది ఏం పదము అని అడిగాను. ఆంగ్ల పదం క్యూ అనే పదము, పరుసు అనే పదము, బ్యారేజ్ అనే పదాన్ని, కృష్ణా బ్యారేజ్ కదా అది, ఇంద్రకీలాది పర్వతం ఉన్నటువంటిది, అలాంటి పదాలు ఒక 3 పదాలు మాత్రమే వాడారు. మిగిలినటువంటిది మాండలికాలు అయినప్పటికీ కూడా ఆ రచన చాలా సాఫీగా సులభంగా ఉన్న వలన అందులో పదాలు మనకు అర్థమయ్యే విధంగా కింద మనకు దాని యొక్క అర్థాన్ని కూడా వారు ఏ పుటక ఆ పుట అంటే ఏ పేజీలో ఆ పేజీలో అలా ఇచ్చేశారు. కాబట్టి రచన చాలా సులభంగా. డాక్టర్ గారిని అడిగితే జ్యూస్ వద్దమ్మా పండే తినాలి అంటారు, నమిలి తినాలి అంటారు కదా డాక్టర్. కాకపోతే వద్దమ్మా వీళ్ళు తింటారో తింటారో కనీసం జ్యూస్ అయినా పోనీ అని చెప్పి ప్రసాద్ గారు మనకు జ్యూస్ ఇచ్చేశారు. అలా కింద ఈ అర్థం తెలియదు అని బాధ మనకొద్దు. 108 పద్యాలు ఒక ఎత్తు అయితే ఒకే ఒక పాదం నన్ను అలా తిప్పేసింది. ఏం ఆ పాదం? నీటిలో రాయి మాదిరి నేటికి కరుగదు నా కర్మ.
నీటిలో రాయి మాదిరి నేటికి కరుగదు నా కర్మ. మనం ఏం మాట్లాడినా చివరికి ఏమొస్తాం? ఏమోలే గ్రహస్థితి, నా కర్మ. నీటిలో రాయి వేస్తే కరిగిపోతుందా? కరగదు. అలాగే ఈ రోజుటికి కూడా నా కర్మ కరగలేదు అని చెప్తున్నారు. కాదు, మీ కర్మ కరిగింది, శిల్పమై అమ్మవారై మీ చేత మరిన్ని రచనలు చేయిస్తారని ఈ చిన్ని సమీక్ష నాకు ఇచ్చినటువంటి జనని సాంస్కృతిక సమితి వారికి, అధ్యక్షులకు, ముఖ్య అతిథులకు అందరికీ పాదాభివందనాలు. మా జేజి నాయన ఒక పాట సార్ ఇది వరకు నేను పాడాను, కానీ జేకే రెడ్డి గారు నన్ను ప్రేరేపిస్తున్నారు కాబట్టి ఆ పాటలోని నాలుగు పాదాలను మాత్రం పాడతాను. తుల్లి తుల్లి పడబోకే తుంటరి మనస, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, తుల్లి తుల్లి పడబోకే తుంటరి మనస. ఎంత పెద్ద పదవులు ఉన్నా, చక్రవర్తి తానయ్యున్నా, చావు తప్పదన్నా పరమహంసకైనా, ఈ వన్నెల చిన్నెల కన్నా ఆ పరమేశుని కృపయే మిన్నా, అది మనకు లేకుంటే బ్రతుకంత సున్నా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై హింద్.